హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ ఐఫోన్ వల్ల ఫేస్ అయితే ఎంత క్లారిటీగా కనపడుతుందంటే కదా బావా, ఉన్నవి లేనవి ఉన్నట్టు అట్లా కనపడుతుంది, చాలా క్లారిటీగా ఉంది. సో ఇవాళ వ్లాగ్ అయితే నేను షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ మేమైతే ఇందాక రైస్ కుక్కర్ తీసుకున్నాము, అది వీడియో పెట్టాను. ఈ వీడియో తర్వాత వచ్చింది చూడండి, ఓకేనా? వాయిదాల కింద తీసుకున్నాం అనమాట. రైస్ కుక్కర్ ఉంటే చాలా మంచిది. మాకు పాత ఉందిలే కానీ అది పాడైపోయింది, అందుకోసం అనేసి ఇప్పుడు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు నేనైతే కాలేజ్కి అయితే వెళ్తున్నాను. మా ఆయన అయితే ఇంటి దగ్గరే ఉంటారు,
చెప్పు, అక్కడే ఉంటా.
అక్కడే ఉంటారు. ఫ్రెండ్స్, పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. నేనైతే ఇప్పుడు కాలేజ్కి అయితే వెళ్తున్నాను. మీరందరూ కూడా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. నేను బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో బాయ్ బాబా.
బాయ్.
మా ఆయన ఎంత మంచోళ్ళో తెలుసా, నేను నా బండిలో పెట్రోల్ లేదని అంటే వెళ్ళి కొట్టించుకొని వచ్చారు. రోజు మా ఆయన కొట్టించేదిలే కానీ రెడీగా పెట్టారు అదిగోండి బయట నా కోసం అనేసి. సో ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే కాలేజ్కి అయితే వెళ్ళాలి. నా ఫ్రెండ్ వచ్చింది రెడీగా, బాక్స్ అన్నీ పెట్టేసుకున్నా.
దగ్గరికి అయితే పొద్దు పొద్దుటే వాయిదాలు ఇచ్చే వాళ్ళైతే వచ్చారు. వీళ్ళు ఎవ్రీ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్కి ఒక 3-4 మంత్స్ ముందే వచ్చేసి మనకి ఏమన్నా ఐటమ్స్ కావాలంటే ఇచ్చి సంక్రాంతి లోపు ఇంకా మనీ అయితే కలెక్ట్ చేసుకుంటారు. ఇంతకుముందు మా అత్తయ్య తీసుకున్నారు. సీలింగ్ ఫ్యాన్, అలాగే చైర్స్, వీళ్ళ దగ్గర చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి అబ్బా. ఒకటి ఉందని ఒకటి లేదని కాదు. సీలింగ్ ఫ్యాన్స్ ఇదిగోండి, చాలా పెద్ద గిన్నెలు ఉంటాయి కదా ఎప్పుడైనా అకేషన్స్ ఉన్నప్పుడు వండుకోవడానికి, అవన్నీ ఉంటాయి. మనకు నచ్చి మనం తీసుకునేవి, మనకు అవసరం ఉన్నవి తీసుకుంటే తీసుకోవచ్చు. ఇంకా వాళ్ళు అన్ని నెలలు ఆగుతున్నారు కాబట్టి ఒక 500, 1000 ఇంకా లాభం అయితే ఖచ్చితంగా చూసుకుంటారనమాట. నాకైతే మాకు ఇంట్లో రైస్ కుక్కర్ ఉంది, కానీ అది పాడైపోయింది. అంటే రైస్ కుక్కరు ఉంటే మంచిది కదా, మనం రోజు అంటే అందులో వండుకొని తినకపోయినా కూడా సడన్గా మన ఇంట్లో అయిపోయిద్ది, అప్పుడు మనం కొంచెం ఇబ్బంది పడాలి కదా. సో ఇంకా రైస్ కుక్కర్ ఉందనుకోండి ఎలక్ట్రికల్, అప్పటికప్పుడైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకోసం అనేసి తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి 2 kgs అనమాట. 2 లిడ్స్ అయితే ఇచ్చారు. ఒకటేమో మామూలుది స్టీల్ది, ఇంకొకటేమో గాజుది. ఇంకా మనకి నచ్చినవి అయితే యూస్ చేసుకోవచ్చు. నేను ఇది ప్రాపర్గా నేనైతే తీసి చూడలేదు. తీసుకునేటప్పుడు నేనైతే కాలేజ్కి టైం అవుతుందనేసి హడావుడిగా మా హస్బెండ్ చూశారు. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను ఓపెన్ చేసి అయితే చూడలేదు, ఎందుకంటే పిల్లలు, పని, ఇంకా చదువుకోవాలి, రాసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందుకే సో ఎలా వచ్చింది అనేది ఇప్పుడు కూడా నేను చూడలేదన్నమాట ఓపెన్ చేసి. ఇంకా మా హస్బెండ్ అయితే ఫస్ట్ రెడ్ కలర్ చూపించారు. మా ఆయనకి రెడ్ ఎందుకో నచ్చలేదు పెద్దగా, ఇంకేమైనా కలర్స్ ఉన్నాయా చూడండి అనేసి అని అంటే సరే ఓకే అనేసి చూసారనమాట. ఇందులో బ్లూ కలర్ అయితే ఉంది. సో ఫస్ట్ తీసుకున్న దానికి గాజు లిడ్ ఉంది కదా, సో అది కొంచెం క్రాక్ ఇచ్చింది, మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయిద్దేమోననేసి ఇంకా తనైతే వేరేదైతే తీసుకున్నారు. ఈ బ్లూ కలర్ బాగుంది కదా. సో నా స్కూటీ కలర్ కూడా ఇదే కూల్ బ్లూ కలర్. సో ఇప్పుడైతే ఇంకా ఆయనైతే ఓపెన్ చేసి చూసారు వాళ్ళ ముందే ఎలా ఉందనేసి. దీని కాస్ట్ ఎంత పెట్టచ్చో మీరైతే కామెంట్ చేయండి. నేను ఒకవేళ చెప్పాలి అని అనుకుంటే మీరు చెప్తే నేను కామెంట్ కింద మీరు ఒకవేళ కామెంట్ పెడితే నేను దాని కింద రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా. అలాగే వీడియోకి మాత్రం నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ వైపు కూడా ఇలాగనే వస్తారో కూడా కామెంట్ చేయండి. వీళ్ళ దగ్గర మంచిగా ఉంటుంది. ఒకవేళ అంటే పాడైపోయినా కూడా వాళ్ళు రిటర్న్ తీసుకుంటారనమాట, ట్రస్టెడ్ అనమాట. నాకు పెళ్ళైన దగ్గర నుంచి మా అత్తయ్య ఏదో ఒక వస్తువు ఇయర్లీ వన్స్ ఏదో ఒకటి తీసుకుంటూనే ఉంది. మా వదిన వాళ్ళకి ఇప్పడం అలా కూడా చేస్తూనే ఉందనమాట. చాలా మంచిగా ఉంటాయి వీళ్ళ దగ్గర ప్రొడక్ట్స్. కానీ కొంచెం ఒక 500 1000 అంటే మనం ఇచ్చేదాన్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు. సో ఇంక ఇక్కడైతే ఇంకా ఆయనైతే చూపిస్తున్నారు. సో ప్లాస్టిక్ స్పూన్ ఇచ్చారు మనకి, మెజర్మెంట్స్ కోసం ఒక కప్ కూడా ఇచ్చారు. అలాగే ఇదిగోండి కనెక్ట్ చేసుకోవడానికి వైర్ కూడా ఇచ్చారు. నేనైతే హడావుడి హడావుడి అనమాట. మోనుగాడిని చూసుకోవాలి, ఇటు అంతా ఇంట్లో చికాకుగా అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడైతే మా ఆయన అయితే తీసుకొని వచ్చేసారు. సో ఒక వస్తువు అయితే తీసుకున్నాం అన్నమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వీడియో పెట్టాను యూట్యూబ్లో, దాన్ని టైటిల్స్ తమ్నైల్స్ పెట్టుకుంటున్నా. మా ఆయనకు వచ్చలే కానీ మర్చిపోయారు ఫ్రెండ్స్ ఈ మధ్య. మొత్తం ఇంతకుముందు అయితే ఆయనే చూసుకునే వాళ్ళు, మొత్తం గుర్తుండేది. ఇప్పుడు నేను సరిగ్గా చేయట్లేదు, ఆయన కూడా పట్టించుకోవట్లేదుగా, ఇంకా ఏం గుర్తుకు లేవన్నమాట. ఇప్పుడు నేను పెట్టి వెళ్తే ఆయన 10:30 లోపు అలా వీడియో అయితే చేస్తారు. మా మోనుగాడికి చెయ్యి ఫ్రాక్చర్ అయింది ఫ్రెండ్స్, అదే వీడియో చూడండి, ఓకేనా. ఓకే బావా, ఇగో పబ్లిక్ చేసేసాయి. అదేంటి కమ్యూనిటీలో కూడా పెట్టు. సరే వద్దు, అట్లా వద్దు.
టైం సెట్ చేయలేదా?
అవును మరి కడగొచ్చుగా బావా, నేను ఎలా చెప్పు, బండి గురించి పట్టించుకునేది నువ్వేగా, నీదేగా బండి. ఏదో నేను అట్లా యూజ్ చేసుకుంటున్నా. అప్పుడప్పుడు కామెడీలు చేస్తాం ఫ్రెండ్స్. ఏమున్నాయి అందులో?
పెట్టుకో.
ఓకే తీసావా?
బంతలో
అమ్ముతా.
రాని ఎక్కు. ఇప్పుడైతే నేను కాలేజ్లోకి అయితే వెళ్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే కాలేజ్ నుంచి ఇంటికైతే పిల్లల్ని తీసుకొని వచ్చాను. వీళ్ళని ఫ్రెష్ చేసా. ఇప్పుడు వీళ్ళకి తినిపించేసి నేను ఇప్పుడైతే ట్యూషన్కి అయితే తీసుకొని వెళ్ళాలి. ఇదిగోండి మా సోను గారు చూడండి, హాయ్ చెప్తురా, ఇలా రా. ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను అప్పుడు నర్సరీలో నుంచి తెచ్చిన పండ్ల మొక్కలు. ఇవేమో స్టార్ ఫ్రూట్, అదేమో యాపిల్ బీర్. ఇవన్నీ పెరిగాయి కానీ ఒక్క చెట్టు అయితే పెరగలేదు. అదేంటంటే మ్యాంగో. సో ఇది వచ్చేసి లిచ్చి అనమాట.
లిచ్చి.
దాన్ని రాంబూటన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అది ఆ ప్లాంట్ అయితే నేను కొత్తగూడెంలో అనుకుంటా. నేను ఫ్రూట్స్ అయితే తీసుకొని సీడ్ అయితే సాయిల్లో పెట్టాను, అది మొక్క వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే దాన్ని భద్రంగా కాపాడుకొని వస్తున్నా. చాలా పెరిగింది. మోను ఉన్న దగ్గర ఉండు నాన్న. దా.
నాకేం పోనీయ నువ్వు.
వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇల్లంతా చికాకు చికాకు ఉంది. ఇప్పుడు నేను వీళ్ళని డ్రాప్ చేసి వచ్చి ఇంటి దగ్గర నేను పనంతా చేసేసిన తర్వాత నేను చదువుకోవాలన్నమాట. బోట్ని ఇచ్చారు చదువుకోవాలని. 2 డేస్ నుంచి రాసి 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 చేతులు అయితే పడిపోయేలా ఉన్నాయి, అంతవరకు ఇచ్చింది. 2 వీక్స్ వెళ్ళకపోతే 2 డేస్ కూర్చొని రాసిన తరిగిపోయినంత వర్క్ ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ ఇంక రండి నాన్న. ఏంటి కొద్దిసేపు ఆడుకుంటారంట ఈ పాలగాలి పిల్లలకి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాళ్ళని దిగబెట్టయితే వచ్చేస్తా. ఫోన్ అయితే తీసుకొని వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇది ఐఫోన్ కదా, నేను దీనికి ఇంకా స్క్రీన్ కార్డ్ కూడా వేయించలేదు. సో అందుకోసం అనేసి భయం వేస్తుంది, బయటికి తీసుకెళ్తే ఎక్కడ పడుతుందేమో అనేసి. అందుకే చాలా భద్రంగా అయితే దాచి పెడుతున్నాను. చూడండి ఎక్కడ పని అక్కడే ఉంది. మొత్తం ఇంటి దగ్గరికి వచ్చేసి మొత్తం మంచిగా చేసేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ పిల్లల్ని అయితే నేను ట్యూషన్కి తీసుకొని వెళ్ళడం అయిపోయింది, ఇంటికి తీసుకురావడం కూడా అయింది. వాళ్ళకి తినిపించా, మళ్ళీ తినిపించేసిన తర్వాత బొబ్బ పెట్టాను అనమాట. పడుకున్నారు. ఏయ్ ఏయ్. సో ఇప్పుడైతే బొబ్బ పెట్టిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అవ్వాలి ఫ్రెండ్స్, చదువుకునేది ఉంది. సో చాలామంది అడుగుతున్నారు కదా రిజల్ట్ ఎప్పుడు అక్క అనేసి. ఇవాళ రిజల్ట్ అయితే ఉందంట. సో ఏమవుతుంది అనేది వీడియో, ఓకేనా? ఇవాళ రిజల్ట్ అయితే వచ్చిన తర్వాత నేను షేర్ చేసుకుంటాను, ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా కూడా నేను లైవ్లో అప్డేట్ అయితే ఇస్తాను అనమాట. లైవ్ అంటే లైవ్లో షేర్ చేసుకు అంటే లైవ్ స్టార్ట్ చేసి పెడతానని అలా కాదు, కానీ మా హస్బెండ్ ఫోన్ ఉంటుంది కదా, ఆయన ఫోన్లో నా హాల్ టికెట్ సెట్ చేసి అసలు నాకు ఎన్ని మార్క్స్ వచ్చాయని అలా చూపిస్తాను అనమాట, ఓకేనా?
ఇప్పుడైతే బాబు ఏం చేస్తున్నావు? మా సోనుగాడైతే నేను కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత నా బ్యాగ్ని చెక్ చేసింది. ఏంటంటే చాక్ పీసెస్ అక్కడ ఉంటే నేను వాళ్ళ కోసం తీసుకొని వస్తాను. సో అందుకోసం అనేసి మా మమ్మీ ఎక్కడ ఏమైనా తెచ్చిందేమోనని అలా అన్నమాట చూస్తూ ఉంటుంది, వెతుకుతూ ఉంటుంది. వాళ్ళ డాడీ వస్తేనేమో స్నాక్స్ తెచ్చారేమో నన్ను వెతుకుతూ ఉంటుంది.
అక్కను అమ్మ వాళ్ళ ఇంటికి పంపి. మమ్మీ, అక్కను
మంచి పడుకోండి, ప్రాపర్గా పడుకోండి. అలా నేనా పడుకునేది?
అమ్మ వాళ్ళ ఇంటికి పంపి.
ఎవరమ్మా?
అక్కని.
ఎందుకు పంపిస్తా? నిన్ను పంపిస్తా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. చూసారా ఫ్రెండ్స్, ఆమెనైతే పంపించాలంటే ఏమైతే పంపించద్దండి. ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యి నేనైతే కొంచెం ఇంగ్లీష్ క్లాస్ వర్క్ అయితే ఉంది, దాన్ని అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను బట్టలు ఉతికేసా, గిన్నెలు తోమేసా, ఇల్లు ఊడ్చేసా.
కాఫీ
మళ్ళీ ఈవినింగ్ అంటే మార్నింగ్ రేపు చేయాల్సిన పనులు మొత్తం ఇప్పుడే చేసి అక్కడ పెట్టాను అనమాట.
ఇది తీసుకున్నాను.
ఇంకా లేచి అంటే ఫుడ్ ప్రిపేర్ చేసి వీళ్ళని పంపించడమే ఉంది. ఓకేనా? అసలు ఐఫోన్ చాలా క్లారిటీగా కనపడుతుంది అసలు ఫేస్ మీద ఏమన్నా కూడా. నా మోనుగాడ సోను,
తీసా అనుకున్నవి.
నువ్వు లోపల పెట్టావా దీన్ని? మా సోను పాప నా బ్యాగ్లో ఏమున్నాయని వెతుకుతుంది.
ఏంటిది?
సో
దాన్ని లిప్స్టిక్ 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 తీసుకున్నాను.
ఏంటంటే ఫ్రెండ్స్, ఒక జోక్ చెప్తాను, నవ్వకండి. ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చేద్దాం అన్నట్టు, అంటే మామూలుగా నేను నా ఫ్రెండ్ కాలేజ్ అయిపోయిన తర్వాత పార్క్కి వెళ్ళి పార్కులో వ్యూ బాగుంటుంది కదా చూడ్డానికి, చేద్దాము అనేసి మేము ఏంటంటే
ఏం చేయలే నాకు.
లిప్స్టిక్, పౌడర్ డబ్బా, ఐబ్రో పెన్సిల్ ఇవి పట్టుకొని వెళ్ళాము. అంటే కాలేజ్ నుంచి వెళ్తే అంటే పిచ్చి పిచ్చిగా ఉంటాం కదా, సో అందుకోసమని అక్కడ వేసుకొని మంచిగా తీద్దామని వెళ్ళాం.
ఇదిగో, ఈ పెన్ను కూడా తీసుకువెళ్ళండి దీన్ని.
కానీ అక్కడికి పోయిన తర్వాత అసలే మేము అంతంత మాత్రం
ఇదిగో, ఇదిగో.
అసలు రీల్స్ అలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ చూపం.
నాకే
ఒకవేళ వచ్చింది అనుకోండి, అక్కడ చాలామంది ఉన్నారు, అంతమందిలో మనం చెయ్యాలంటే మన వల్ల కాదు.
ఇదిగో తీసుకెళ్ళింది.
సో అక్కడికి పోయిన తర్వాత మేము లిప్స్టిక్ వేసుకోలే, ఏం వేసుకోలే, వద్దులే అనుకొని ఒక్కోసేపు అలా కూర్చొని నేను నా ఫ్రెండ్ అయితే ఇంక ఇంటికి అయితే వచ్చాం. అది జరిగింది.
నాకు
సో ఇంక ఇప్పుడైతే మీకు ఒకవేళ షేర్ చేయమంటే ఆ రీల్ అయితే షేర్ చేస్తాను.
అది తీసుకుంటే మమ్మీ పంపుతుంది.
స్లో మోషన్లో తీసిన రీల్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?